Hi, welcome back to our channel Sam Rajji vlogs. Friends, ఈరోజు అయితే నేను ఒక కొత్త రెసిపీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే పప్పుతో కలిపి ఒక త్రీ ఆకుకూరలు వెజిటేబుల్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆకుకూరలు కలిపి పప్పు చేయబోతున్నాను ఫ్రెండ్స్. అవి ఏంటంటే గోంగూర, పాలకూర, తోటకూర. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్, త్రీ ఆనియన్స్ తీసుకున్నాను, వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటో, చింతపండు, కరివేపాకు. ఇవన్నీ ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. వెస్ట్ ఇవి పప్పు బాగా కడిగి ఒక టూ టైమ్స్ తర్వాత ఇక ఆకుకూరలన్నీ పప్పులోకి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎలానో ఏంటనేది ప్రాసెస్ చూపిస్తాను, చూ చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ ఆకుకూరలు కలిపి పప్పు చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, కుక్కర్లోకి అయితే పప్పు తీసుకున్నాను. ఇది ఇప్పుడు నీట్గా కడుక్కోవాలి. పప్పునైతే నీట్గా కడిగాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి ఆకుకూరలు యాడ్ చేసుకోవాలి. తోటకూర, పాలకూర, గోంగూర. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కుక్కర్ మూత ఏం అవసరం లేదు. కొంచెం ఈ ఆకుకూరలంతా కొంచెం నీళ్ళల్లో ఉడికేటట్టుగా ఉంచుకోవాలి టూ మినిట్స్. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ మీద అయితే పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఆకుకూర అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా, చింతపండు, వెల్లుల్లి అన్నీ వేసుకోవాలి. కొద్దిగా పసుపు. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ విజిల్ వచ్చేదాకా ఉంచాలి ఫ్రెండ్స్. పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పోపు వేసుకుందాము. పోపు కోసం అయితే ఒక గిన్నె పెట్టాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడయ్యింది. పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లిపాయ, కరివేపాకు. ఈ పోపుని ఇప్పుడు పప్పులోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా చేసుకుని ఆకుకూరలతో పప్పు త్రీ త్రీ ఐటమ్స్ అయితే వేసాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి కొత్త కొత్త వంటల కొరకై మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share, like, comment friends.